హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము బొంబాయి రవ్వతోటి అంటే ఉప్మా రవ్వతోటి వడియాలు చేసుకుందాము. చాలా బాగుంటాయి. అన్ని వడియాల వీడియోలు అనుకోకండి, ఇది సీజన్ కదా. ఒక కప్పు రవ్వ తీసుకొని అందులో 6 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవచ్చు, కానీ తక్కువ మాత్రము పోసుకోకూడదు.
పండినా?
6 కప్పులు నీళ్ళు పోసి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవటమే. చాలా ఈజీగా ఉడికిపోతుంది, కష్టపడాల్సిన అవసరమే లేదు. కాకపోతే దాన్ని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే చాలా త్వరగానే చిక్కపడుతుంది ఇది. తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి అల్లము పేస్ట్ కూడా చేసి వేసాను. మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. 6 గ్లాసులు నీళ్ళు పోసాం కదా, అది మెత్తగా అయిపోయింది. కావాలనుకుంటే మీరు 1 గ్లాస్ ఎక్కువ పోసుకున్నా పర్వాలేదు, ఏం కాదు, త్వరగా చిక్కబడుతుంది. తర్వాత ఇది కొంచెము కన్సిస్టెన్సీ చూసుకొని కొంచెము వేడి చల్లగా వేడి తగ్గినాక వడియాలుగా పెట్టేసుకోవటమే. చాలా తొందరగా అయిపోతుంది. ఇలా వేయగానే అది స్ప్రెడ్ అయిపోతుంది. ఎక్కువ పలుచగా కాకుండా మామూలుగా వేసుకుంటే అది ఆరేసరికి చూడండి అంత థిక్నెస్ ఉంటే చాలు, అది ఆరేసరికి చాలా పలుచగా అయిపోతుంది. చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుంది. సూజీ రవ్వ అందరికీ ఉంటుంది కదా ఇంట్లో, దాంతో ఒకసారి చిన్న గ్లాస్ ట్రై చేసుకోండి. బాగుంటే కొంచెం ఎక్కువగా పెట్టుకోండి, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఎండటం కూడా చాలా త్వరగా ఎండిపోతుంది. మన ఇంట్లో డ్రాయింగ్ రూమ్లో పెట్టుకున్నా కూడా ఆరిపోతాయి. తర్వాత దీన్ని ఎండలో పెట్టేసుకోవచ్చు. చూడండి, ఆరినాక పెట్టినప్పుడు మనకు లావుగా కనిపించాయి కదా, ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత షైనింగ్ అయ్యాయి. ఎంత ఉడికితే వడియము ఏదైనా సరే అంత బాగా వస్తుంది. చూడండి, నేను ఫింగర్స్ పెడితే అది కనిపిస్తుంది, అంత పల్చగా వచ్చాయి. తర్వాత దీన్ని బాగా ఎండపెట్టి స్టోర్ చేసుకోవటమే. తర్వాత దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాము. చేసుకుంటే చూడండి, ఇలా వేసుకోగానే వితిన్ సెకండ్స్లో అది చక్కగా పొంగిపోతుంది. చాలా బాగుంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ప్లస్ చాలా ఈజీ మెథడ్, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా దీన్ని ఈజీగా తినవచ్చు. ఇప్పుడు మనము రెండో రకం చూసుకుందాము. బొంబాయి రవ్వ నీళ్ళలేసి కలుపుకున్నాను, స్టవ్ మీద పెట్టాను, అది వేడి చేస్తున్నాను అనుకోకండి. మామూలుగా చల్లటి నీళ్ళలోనే వేసి అలా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఒక 2 అవర్స్ తర్వాత అది తేరుకున్నాక అలా వాటర్ వచ్చింది. ఆ వాటర్ నేను తీసేసాను. అలా మార్నింగ్ 10 o'clockకి పెట్టి ఎవ్రీ 2 అవర్స్కి వాటర్ చేంజ్ చేసి నైట్ మళ్ళీ నీళ్లు పోసి ఆ నైట్ అంతా ఉంచాను. ఉంచి తెల్లారి మళ్ళీ వాటర్ తీసేసి కప్పుతో కొలుచుకున్నాను. కప్పుతో కొలుచుకుంటే 1.5 పైన వచ్చింది. ఆ 1.5 పైన ఎంత వచ్చిందో అంత మాత్రమే మనము వాటర్ వేసుకోవాలి. ఇందులో వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవటమే. చూడండి, చాలా క్రీమీగా అవుతుందన్నమాట. 1 డే మాత్రం కంపల్సరీగా ఇది రవ్వ నానాలి. తర్వాత మనము కారపూస చేసుకుంటాం కదా, అలాంటి వాటిల్లో వేసుకొని రుబ్బుకోవటమే. చాలా బాగుంటుంది అసలు. ఎంత బాగుంటుందంటే అసలు ఇది బొంబాయి రవ్వేనా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇది మనం 1 డే, కొందరైతే 2 డేస్ కూడా పెడతారు వాటర్ చేంజ్ చేస్తూ. కానీ అది చాలా రిస్కీగా అనిపిస్తుంది. ఎందుకంటే నీరు కూడా అంతా ఇట్లా బుడగలు బుడగలు వస్తుంది. మళ్ళీ ఊరికే ఫ్రీక్వెంట్గా చేంజ్ చేస్తుండాలి, లేకపోతే వాసన వస్తుంది. 1 డే అయితే మనకి సరిపోతుంది, అంటే 24 అవర్స్. ఇది కూడా ఒకసారి కొంచెం ఒక చిన్న గ్లాస్తో వేసుకొని ట్రై చేయండి. బాగా అనిపిస్తే ఎక్కువగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా త్వరగా ఆరిపోతాయి. ఇందులో ఓన్లీ సాల్టే వేసుకుంటాం, ఎందుకంటే సన్న హోల్స్ ఉంటాయి కదా, అందులోంచి దిగవు మనకి. తర్వాత చూడండి ఆరిపోయినాక ఇలా ఉంటుంది. దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఎంత ఇలా వేయగానే అలా వేగిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.